Welcome to NSR TV news. మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు, జనరల్ సెక్రటరీ చింతల నిర్మల్ రెడ్డి. హైదరాబాద్ నాంపల్లి గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు, జనరల్ సెక్రటరీ చింతల నిర్మల్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి క్షీరాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 6 గ్యారంటీ పథకాలలో భాగంగా మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ పథకాలను అమలు చేస్తూ దిగ్విజయంగా సంవత్సరం కాలం ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా మహిళా కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్లో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! మహిళా కాంగ్రెస్ జిందాబాద్! మహిళా కాంగ్రెస్ జిందాబాద్! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! ప్రజాపాలన! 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 రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి
ఫోటోలు కూడా కావాలని ఇవ్వచ్చు కదా, లేడీస్ పడతారు.
మహిళా కాంగ్రెస్!
అమ్మా, కొద్దిగా వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు.
క్యాబినెట్ మంత్రుల నాయకత్వం!
అక్క, ఇక్కడ చూడండి.
ప్రజాపాలన నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! మహిళా కాంగ్రెస్! మహిళా
అక్క, అక్క, ఒక్కసారి ఇక్కడ చూడండి అక్క.
మహిళా కాంగ్రెస్!
సునీతక్క, సునీతక్క, ఒక్కసారి వేసుకుంటే చూడండి. కొద్దిగా వెనక జరండి అమ్మా, వెనక జరండి మొత్తం. వేసుకుంటే ఇక్కడ.
చాలా గర్వంగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి మేము లెక్చరర్స్గా, ఉద్యోగులుగా అయినటువంటి సందర్భంగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రం మొత్తం ఒక పండగ వాతావరణం,
రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
కొద్దిగా చేతులు ఏం లేపకండి అమ్మా, చేతులు లేపకండి. ఇవ్వండి అమ్మా, చేతులు లేపకండి, చేతులు లేపకండి.
నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం!
అక్క, ఇక్కడ చూడండి అక్క, అక్క.
జై కాంగ్రెస్!
ఆగండి, ఆగండి, హలో.